Welcome to Radhakrishna music channel by Radharani garu. And మరి ఈ రాగ ప్రవాహ శీర్షిక మాయామాళవగౌళ ఈ శ్రోతలందరికీ కూడా నా నమస్కారం. మనం ఈ మాయామాళవగౌళ శీర్షిక కింద రాగప్రవాహ శీర్షికలో మాయామాళవ రాగం ప్రథమ రాగం కింద, ఒకటో రాగం కింద మనం దీన్ని తీసుకుని ఆల్రెడీ 11 ఎపిసోడ్లు తయారు చేయడం జరిగింది. 12 ఎపిసోడ్లు ఇప్పుడు మనం మొదలు పెడతాను. ఆ 11 ఎపిసోడ్లో బంగాల్ భైరవ్ గురించి చెప్తూ అక్కడ లాస్ట్లో కట్ అవ్వడంతో అది మళ్ళీ దాన్ని ఒక్కసారి దాన్ని గుర్తు చేస్తాను నేను. బంగాల్ భైరవ్ అంటారు రాగం పేరు. అది మన కర్ణాటక సంగీతంలో కొంచెం మనకి అది మలహరి రాగానికి కొంచెం సరిపోతుంది అనుకోవచ్చు మనం. అయితే మలహరి యొక్క ఆరోహణ అవరోహణ ఎట్లా ఉంటుందంటే సరే మ ప ద స స ధ ప మ గ రే స. ఇది ఔడవ షాడవ రాగం అంటారు దీన్ని. ఇక్కడ ఇది షాడవ షాడవ రాగం బంగాల్ భైరవ్. ఈ మలహరి అనేటువంటిదేమో ఔడవ షాడవ అంటే 5 ఆరోహణలు 5 అవరోహణలో 6 ఉంటాయి. కానీ ఈ బంగాల్ భైరవ్లో మనకి షాడవ అంటే 6 6 ఉంటాయి అన్నమాట. అది డిఫరెన్స్ అన్నమాట. ఇది మీకు ఈ మలహరి గురించి సంగీతం కర్ణాటక సంగీత విద్యార్థులు కానీ ఆ సంగీతం నేర్చుకునేటటువంటి వాళ్ళకి ఇది సుపరిచితం ఈ రాగం. దీనిలో మనకి ప్రాథమిక గీతం కింద మ ప ద స స రి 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 స ద ప మ ప రి మ ప ధ మ ప ద ప మ గ రి స రి మ గ రి స రి గ రి స. శ్రీ గ శ్రీ గణ నాద సింధూర వర్ణ కరుణ సాగర కరివదన లంబోదర లకుమికర. ఇది మనం ప్రాథమిక గీతం కింద మలహరి పెళ్ళారి గీతాల కింద నేర్చుకుంటాం. కొందగౌర, కెరయ నీరను, పద్మనాభ అని 4 అని నేర్చుకుంటారు. అక్కడ నేర్పుతారు విద్యార్థులు, కర్ణాటక సంగీతం నేర్చుకునే విద్యార్థులకి. ఈ సరళి స్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇది మలహరి అంటుంది. అంటే మలహరికి కొంచెం దగ్గరగా ఈ రాగాన్ని మనం బంగాల్ భైరవ్ మనం తీసుకోవచ్చు. కానీ అంటే సమానం మాత్రం కాదు, కొంచెం దగ్గరగా ఉన్నట్టు మన లెక్క అనమాట. ఇంక తర్వాత మనం ఈ అంతకుముందు చెప్పుకున్నట్టు మనం ఈ వకులాభరణ రాగం మనకి అదే మాయామాళవగౌళ రాగానికి కైసిక నిషాదం ఉంటే దాన్ని వకులాభరణ రాగం అంటారు. అంటే కాకల నిషాదాన్ని బదులు కైసిక నిషాదం ఉంటుంది. అది దాని పేరు హిందుస్థానీలో బసంత ముఖారి. ఇందాక చెప్పడం మర్చిపోయింది నేను, బసంత ముఖారి అంటారు దాని పేరు. దాన్నే వెస్ట్రన్ మ్యూజిక్లో ఫ్రిజియన్ డామినెంట్ అని, ఎలోనియన్ మేజర్ అని ఇలాంటి రకరకాల పేర్లు ఉన్నాయి దానికి. అదొకసారి మీకు గుర్తు చేద్దామని ఇందాక మర్చిపోయాను అనమాట, ఆ పేరు నాకు గుర్తుకు రాలేదు. బసంత ముఖారి అంటారు హిందుస్థానీలో, దాన్ని కర్ణాటకలో వకులాభరణం అంటారు, వకులాభరణ రాగం. ఆ వకులాభరణ రాగానికి మాయామాళగౌళ రాగానికి తేడా నిషాదం ఒకటే తేడా. మాయామాళగౌళలో పెద్ద నిషాదం అంటే ఇందులో చిన్న నిషాదం ఉంటుంది అనమాట, కైసిక నిషాదం ఉంటుంది వకులాభరణంలో అనమాట. చాలా పాటలు ఈ వకులాభరణ రాగంలో కూడా పాటలు ఉన్నాయి మనకి. అవి ఆ పాటలు వచ్చినప్పుడు మనం ఒకసారి చెప్పుకుందాం మనం. తర్వాత రాగం 12వ రాగం మోహిని భైరవ్. ఈ మోహిని భైరవ్ అనేటువంటిది ఇది కూడా షాడవ షాడవ రాగము. అంటే ఆరోహణలో 6, ఆరోహణలో 6, అవరోహణలో 6 స్వరాలు ఉంటాయి. ఇది కూడా భైరవ దాట్లకు వస్తుంది. ఇందులో వాదీస్వరమేమో పంచమము, సంవాదీస్వరమేమో షడ్జమము. ఇందులో వచ్చేటటువంటి స్వరస్థానాలు స, రీవన్, గాత్రి, మావన్, ప, నీటు, స. ఒకసారి ఆరోహణ అవరోహణ ప్లే చేద్దాం. స రి గ మ ప ని స స ని ప మ గ మ గ మ రే స స ని ప మ గ మ రే స. ఇది ఒకసారి స రి గ స రి గ మ ప ని స ఈ మ ప ని స. ఇది మధ్యమావతి రాగ ఛాయలు తెలుపుతుంటారు. మధ్యమావతి అనేటువంటి మనకి కర్ణాటక సంగీతంలో ఉంది. హిందుస్థానీలో మధ్యమాత సారంగ అంటారు దాన్ని, లేదా మేఘ్ అనేటువంటిది కూడా పేర్లతో పిలుస్తూ ఉంటారు. మధ్యమాత సారంగ are Megh. ఈ మధ్యమావతి రాగాన్ని వెస్ట్రన్ మ్యూజిక్లో సస్పెండెడ్ పెంటడానిక్ స్కేల్ అంటారు. సస్పెండెడ్ పెంటడానిక్ అంటే ఇక్కడ మనకి ఈ మధ్యమావతి అంటే ఇక్కడ మధ్యమత సారంగా ప్లస్ భైరవి రెండు మిక్సీగా వచ్చినటువంటి ఈ రాగమే మోహిని భైరవ్ అంటారు దీని పేరు. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఆరోహణ అవరోహణ చెప్తాను. స స రి గ మ ప ని స స ని ప మ గ మ రే స గ మ రే స స రి గ మ ప ని స స ని ప మ గ మ రే స గ మ రే స ఈ విధంగా వస్తుంది ఈ రాగం. ఈ రాగాన్ని ఇది కొత్తగా రీసెంట్గా తయారు చేసినటువంటి రాగం. దీన్ని క్రియేట్ చేసినటువంటి వారు ఉస్తాద్ గులాం అబ్బాస్ ఖాన్ గారు. ఇది రాంపూర్ ఘరానాకి చెందినటువంటి వారు. ఆయన ఈ రాగాన్ని వారు తయారు చేశారనమాట. అలాగే కొత్త కొత్త ఎన్నో రాగాలు హిందుస్థానీలో చాలా విద్వాంసులు, పెద్ద పెద్ద విద్వాంసులు తయారు చేసినటువంటి రాగాలు ఇవన్నీ కూడా కొన్ని చాలా వరకు. ఇక్కడతోటి ఈ రాగం మోహిని భైరవి పూర్తవుతుంది. మొత్తం మీద మనకి ఇది 11, 9, 10, 9 అయిపోయింది, 10, 11, 12వ ఎపిసోడ్ కింద లెక్కలోకి వస్తుంది ఇది. తర్వాత ఈ యొక్క ఛానల్స్ని మీరు లైక్ చేసి గంట సింబల్ మీద మరి నన్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.